నటరత్న ఎన్టీఆర్, దర్శకరత్న దాసరి నారాయణరావు కాంబినేషన్లో వచ్చిన రెండవ చిత్రం సర్కస్ రాముడు. తొలి సినిమా మనుషులంతా ఒకటే విడుదలైన 4 ఏళ్ల అనంతరం ఈ చిత్రం వచ్చింది. ఎంజీఆర్కు సన్నిహితుడైన కోవై చెళియన్ సర్కస్ రాముడు చిత్రాన్ని నిర్మించారు. ఎంజీఆర్, శివాజీ గణేశన్లతో 15 తమిళ చిత్రాలను నిర్మించిన చెలియన్ సర్కస్ రాముడు చిత్రంతో తెలుగు చిత్ర పరిశ్రమలోకి అడుగుపెట్టారు. ఎంజీఆర్ రికమెండ్ చేయడంతో ఆయనకు డేట్స్ ఇచ్చారు ఎన్టీఆర్. దర్శకుడు దాసరి దర్శకత్వంలో తన తొలి సినిమా తీయాలని చెలియన్ అనుకున్నారు. ఆ సమయంలో దాసరి చాలా బిజీగా ఉన్నారు. కానీ చెలియన్ అడగ్గానే మిగిలిన సినిమాలు పక్కన పెట్టి ఆయనకు గ్రీన్ సిగ్నల్ ఇచ్చారు. సర్కస్ రాముడు చిత్రంలో ఎన్టీఆర్ ద్విపాత్రాభినయం చేశారు. జయప్రద, సుజాత హీరోయిన్లు. చేతిలో 2 లక్షల రూపాయలుంటే లో బడ్జెట్ సినిమా తీసేసే రోజులవి. అయితే సర్కస్ రాముడు చిత్రంలో ఎన్టీఆర్ కాస్ట్యూమ్స్ కోసమే 2 లక్షల రూపాయలు ఖర్చు పెట్టడం విశేషం. ఇందులో రాముడు, రాజా పాత్రలను ఎన్టీఆర్ పోషించారు. రాజా జమీందార్ తనయుడు, రాజా సర్కస్లో రింగ్ మాస్టర్. ఈ రెండు పాత్రలకు ఉన్న వేరియేషన్ను దృష్టిలో పెట్టుకుని ముంబైలో అక్బర్ అనే కాస్ట్యూమర్తో స్పెషల్గా ఎన్టీఆర్ కాస్ట్యూమ్ డిజైన్ చేయించారు. అలాగే జయప్రద కాస్ట్యూమ్స్ కూడా అక్బర్ డిజైన్ చేశారు. 1979 అక్టోబర్ 20న ప్రారంభమైన సర్కస్ రాముడు చిత్రం కేవలం 26 రోజుల షూటింగ్తో పూర్తి కావడం విశేషం. అగ్ర హీరోలతో ప్రస్తుతం భారీ బడ్జెట్ చిత్రాలు తీస్తున్న యువ దర్శకులు గమనించాల్సిన విషయం ఇది. చెన్నై, బెంగళూరు, ఊటీ, ముదుమలై ఇన్ని చోట్ల షూటింగ్ చేసినా అన్ని తక్కువ రోజుల్లో చిత్రాన్ని షూటింగ్ పూర్తి చేయడం దాసరి ప్రతిభకు, ప్లానింగ్కు నిదర్శనం. సినిమా షూటింగ్ అనుకున్న ప్రకారం తక్కువ రోజుల్లో పూర్తి చేయగలిగిన ఎన్టీఆర్తో డబ్బింగ్ చెప్పించే విషయంలో నిర్మాత చెలియన్ టెన్షన్కు లోనయ్యారు. ఎందుకంటే డబ్బింగ్ చెప్పి వెంటనే ఎన్టీఆర్ సరదారాముడు చిత్రం షూటింగ్ కోసం కాశ్మీర్ వెళ్తారు. 30 రోజుల తర్వాత గానీ తిరిగి రారు. సాయంత్రం 4 గంటలకు ఫ్లైట్, దానికి వెళ్ళాలి ఆయన. కేవలం ఒక్క రోజులో సినిమా మొత్తం డబ్బింగ్ చెప్పడం సాధ్యమయ్యే పనేనా? అందుకే కోవై చెలియన్ టెన్షన్ పడుతున్నారు. ఆ మర్నాడు ఉదయమే వేరే షూటింగ్లో పాల్గొని సరిగ్గా 9 గంటలకు ప్రసాద్ డబ్బింగ్ థియేటర్కు చేరుకున్నారు ఎన్టీఆర్. అప్పటికి ఆయన భోజనం కూడా చేయలేదు. అన్నగారి అభిరుచి మేరకు ఐటమ్స్ సిద్ధం చేస్తే భోజనం చేసేసరికి 9:30 అయ్యింది. అప్పటికే ఎన్టీఆర్తో సినిమాలు తీస్తున్న నిర్మాతలు వరుసగా కూర్చుని ఉన్నారు. వారందరితో మాట్లాడి సరిగ్గా 10 గంటలకు డబ్బింగ్ థియేటర్లోకి అడుగుపెట్టారు ఎన్టీఆర్.
ఆయన డబ్బింగ్ చెప్పే విధానం చాలా ప్రత్యేకంగా ఉంటుంది. సీన్ పేపర్లో డైలాగులు ఒకసారి చూసుకోవటం, తర్వాత స్క్రీన్ వంక చూడకుండా పేపర్ వంక చూస్తూ డబ్బింగ్ చెప్పేవారు. సెట్లో ఏ టైమింగ్తో డైలాగ్స్ చెప్పారో అదే టైమింగ్స్తో గడగడా చెప్పడం ఆయనలోని ప్రత్యేకత. ఒక్క అక్షరం కూడా నాన్ సింక్ వచ్చేది కాదు. లిప్పు సరిగ్గా అతికినట్లు ఉండేది. అలా ఏకధాటిగా 2 గంటల పాటు డబ్బింగ్ చెప్పారు. టీ బ్రేక్ ఇచ్చారు. దాసరి, చెళియన్ సహా అందరికీ గుండెల్లో దడ మొదలైంది. సాయంత్రం 3 గంటల లోపు ఎన్టీఆర్ డబ్బింగ్ పూర్తి అవుతుందా అని. ఇంతలో చిన్న ఆయన అంటే ఎన్టీఆర్ సోదరుడు త్రివిక్రమరావు అక్కడికి వచ్చారు. ఆయనతో పావు గంటలో ముఖ్యమైన విషయాలు మాట్లాడి 12:30కి మళ్ళీ థియేటర్లోకి వెళ్లారు ఎన్టీఆర్. చిన్న ఆయన కూడా ఆయన్ని అనుసరించారు. 1:30 అయ్యేసరికి దాదాపు సగానికి పైగా డబ్బింగ్ పూర్తి అయింది. మొత్తం పూర్తయ్యేసరికి 3:30 దాటవచ్చు కనుక థియేటర్ నుంచి ఎన్టీఆర్ సరాసరి ఎయిర్పోర్టుకు వెళ్ళడానికి ఏర్పాట్లు చేస్తున్నారు. ఎన్టీఆర్ ఎంత వేగంగా డబ్బింగ్ చెప్పారంటే 3:30 అవుతుందని అనుకున్న డబ్బింగ్ మధ్యాహ్నం 2 గంటలకే పూర్తి చేసేశారు. థియేటర్ నుంచి నవ్వుతూ బయటకు వచ్చారు ఎన్టీఆర్, త్రివిక్రమరావు. వెంటనే ప్రొడక్షన్ మేనేజర్ కోటేశ్వరరావుని పిలిచి ఏది మీ స్పెషల్ అని అడిగారు ఎన్టీఆర్. ఆయనకు ఇదయాపం స్పెషల్ పాయ, మసాలా టీ అంటే చాలా ఇష్టం. అందుకే అవి సిద్ధం చేశారు. పలహారం పూర్తయ్యేసరికి 2:30 అయ్యింది. అందరికీ పేరు పేరున బెస్ట్ ఆఫ్ లక్ చెప్పి కారు ఎక్కేశారు ఎన్టీఆర్. ఆయనకు నమస్కరించి మేం చాలా భయపడ్డాం సార్ అన్నారు చెళియన్. ఎన్టీఆర్ పెద్దగా నవ్వేసి భయం అన్న పదం మన డిక్షనరీలోనే ఉండకూడదు బ్రదర్ అని భుజం మీద చరిచారు. That is NTR.
Amitabh Bachchan, Vinod Khanna, Rishi Kapoor కథానాయకులుగా, మన్మోహన్ దేశాయ్ నిర్మాతగా, దర్శకుడిగా హిందీలో రూపొందిన చిత్రం అమర్ అక్బర్ ఆంటోనీ. జీవన్ ప్రభా దేశాయ్, పుష్పా శర్మ కథను అందించిన ఈ చిత్రానికి ప్రయాగరాజ్ స్క్రీన్ ప్లే రాశారు. 1977వ సంవత్సరం మే నెల 27వ తేదీన విడుదలైన ఈ చిత్రం ఆ సంవత్సరం అత్యధిక వసూలు సాధించిన భారతీయ చలనచిత్రంగా రికార్డు నెలకొల్పింది. ఈ చిత్రాన్ని సూపర్ స్టార్ కృష్ణ సమర్పణలో పద్మావతి ఫిలిమ్స్ పతాకంపై ఉప్పలపాటి సూర్యనారాయణ బాబు తెలుగులో రీమేక్ చేశారు. ఆ సినిమా పేరు రామ్ రాబర్ట్ రహీం.
మేడం విజయ నిర్మల దర్శకత్వంలో 1980వ సంవత్సరం మే నెల 31వ తేదీన కృష్ణ గారి జన్మదిన కానుకగా విడుదలైన ఈ చిత్రం బాక్సాఫీస్ వద్ద మంచి విజయాన్ని సాధించింది. హిందీ సినిమా అమర్ అక్బర్ ఆంటోనీ చిత్రంలోని అమితాబ్ బచ్చన్ పోషించిన పాత్రలో తెలుగులో సూపర్ స్టార్ కృష్ణ, వినోద్ ఖన్నా పాత్రలో రజనీకాంత్, రిషి కపూర్ పాత్రలో చంద్రమోహన్ నటించారు. కృష్ణకు జోడీగా శ్రీదేవి నటించిన ఈ చిత్రంలో అంజలీదేవి, జగ్గయ్య, అల్లు రామలింగయ్య, ఫటాఫట్ జయలక్ష్మి ఇతర కీలక పాత్రలలో నటించారు. హిందీ సినిమా అమర్ అక్బర్ ఆంటోనీ కథను యథాతథంగా తీసిన ఈ సినిమాకి త్రిపురనేని మహారథి సంభాషణలు రాశారు. చక్రవర్తి సంగీత సారథ్యం వహించారు. కామెడీగా సాగే కొత్త తరహా పాత్రలో నటశేఖర కృష్ణ రాబర్ట్గా నటించిన ఈ చిత్రంలో రామ్గా రజనీకాంత్, రహీంగా చంద్రమోహన్ నటించారు. 40 కేంద్రాలలో విడుదలైన ఈ సినిమా మొదటి రోజు 5,63,495 రూపాయలు, రెండవ రోజు 5,44,893 రూపాయలు వసూలు చేసి సంచలనం సృష్టించింది. ఈ చిత్రం విడుదలైన తర్వాత రాష్ట్రంలో చాలా చోట్ల భారీ వర్షాలు పడగా ఆ భారీ వర్షాలను సైతం ఎదుర్కొని నిలబడి విడుదలైన 40 కేంద్రాలలో మొదటి వారం రోజులలో 32,16,244 రూపాయలు వసూలు చేసి కలెక్షన్లలో సరికొత్త రికార్డు క్రియేట్ చేసింది. విజయవాడలో 100 రోజులకు 4,91,000 రూపాయలు వసూలు చేసింది రామ్ రాబర్ట్ రహీం. ఈ సినిమా మొత్తం 3 కేంద్రాలలో షిఫ్ట్లపై 100 రోజులు ప్రదర్శించబడింది.